ఆ యుగాన్ని సృష్టించిన వాడు ఈశ్వరుడే. దాని వలన జనులు పాపములు చేసి పాపములకు ఫలితములుగా రోగములను అనుభవించాలి. తరిగొండ వెంగమాంబ గారు వెంకటాచల మహాత్మ్యమని కావ్యం చేసి అందులో వెంకటేశ్వరుడు ఊయల ఊగుతుండగా ఈ తత్వాన్ని చెప్పారు. కలియుగంబున ప్రజలు పాపకర్మంబులనరించి తత్ఫలితంబుగా రోగములు కలగ వెరచి నన్ను పేర్కొనుచు పలుమొరల్ పెట్టునప్పుడు అంటాడు వెంకటేశ్వరుడు. ఆ పాపాలకి ఫలితం రోగాలు. ఆ రోగాలు కలిగి ఒక్కడే పడుకుని ఒంటి నిండా గొట్టాలు పెట్టినప్పుడు ఈశ్వరా తప్పైపోయింది నన్ను క్షమించంటాడు. అనుగ్రహించడం కోసం వచ్చాడు తప్ప ఎంతమందిని చంపేస్తాడు? మనుష్యుల యొక్క మనసుల్లో రాక్షసులుంటే ఇప్పుడు ఆ రాక్షసుణ్ణి సంహరించాలంటే మనిషిని చంపేయాలి. అందుకని మనిషిని సంహరించకూడదు. అది సర్వోత్కృష్టమైనటువంటి శరీరం. ఈశ్వర సృష్టిలోనే మనుష్య శరీరం లాంటి శరీరం లేదు. జంతూనాం నరజన్మ దుర్లభం, చంపడం కుదరదు.